మహాశివరాత్రి రోజు ఈ పరిహారాలు పాటించాలి శివపురాణం ప్రకారం ఈ పవిత్రమైన రోజున పార్వతీ పరమేశ్వరుల కన్యా కళ్యాణం జరిగింది అందుకే వీరికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు ఈ రోజంతా ఉపవాస దీక్షను ఆచరించి రాత్రి జాగరణ నిర్వహిస్తారు ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకోనున్నారు ఇదే రోజున పరిధియోగంతో పాటు కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి శివపురాణం ప్రకారం ఈశ్వరుని కొలిచే వారంతా జీవితంలో ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు బోలాశంకరుడు తన భక్తులపై ఎల్లవేళలా ఆశిస్సులు కురిపిస్తూనే ఉంటాడు శివపురాణంలో మహాదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఆర్థిక వివాహ సమస్యలు నుంచి బయటపడేందుకు అనేక పరిహారాలు ఉన్నాయి మహాశివరాత్రి వేళ ఇలాంటి పూజలు చేస్తే శివయ్య అనుగ్రహం దక్కుతుంది ఏ చర్యలు తీసుకుంటే వివాహ ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం మహాశివరాత్రి రోజున గంగాజలం నల్ల నువ్వులను నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చెయ్యాలి ఇదే సమయంలో ఓం నమ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి ఇలా చేయడం వల్ల మీరు ఆర్థిక సంక్షోభం తొలగిపోవడంతో పాటు ఉద్యోగులకు వ్యాపారులకు సమస్యలన్నీ తొలగిపోతాయి మీ జీవితంలో ప్రతికూలతల నుంచి ఉపశమనం లభిస్తుంది ఈ కాలంలో మీ పెండింగ్ పనులు కూడా తిరిగి ప్రారంభమవుతాయి మీకు రహస్య శత్రువుల నుంచి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి శివాలయంలో దీపారాధన చేయాలి ఆర్థికపరమైన సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో వారందరూ శివయ్యకు ఇష్టమైన సోమవారం రోజున ఇలాంటి పరిహారాలను పాటించాలి మీరు నివసించే ప్రాంతంలో సాయంకాలం సంధ్య వేల సంధ్యవేలలో మీ దగ్గర గుడిలో ఉన్న శివలింగం దగ్గర నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలను కోరుకోవాలి పరిహారాన్ని ఒక్క సోమవారం ప్రారంభించి నలభై ఒక్క సోమవారాల పాటు దీపారాధన చేయాలి ఆర్థిక సంక్షోభాల నుంచి బయటపడేందుకు ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది అయితే మహిళలు ఋతుక్రమం సమయంలో ఈ పరిహారాన్ని చేయకూడదని గుర్తుంచుకోండి ఋతుక్రమం ముగిసిన తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి శివయ్యకు నైవేద్యం శివపురాణం ప్రకారం మహాశివరాత్రి రోజున మీరు ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని పొడిగా ఉన్నది కాకుండా ముద్దగా ఉండే అన్నం పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి శివలింగంపై ఏదైనా తెల్లని గుడ్డ కట్టి దానిపై అన్నం పెట్టాలి ఇలా చేయడం వల్ల మీరు ఆర్థికపరమైన విషయాల్లో ఉత్తమ ఫలితాలను పొందుతారు ఓం మ శివాయ శంభో శంకర శివపురాణం ప్రకారం గోధుమలు బార్లీ చాలా పవిత్రమైనవి పరమేశ్వరుని పూజలు నీటిలో బార్లీ గింజలను కలిపి శివలింగానికి సమర్పించడం వల్ల మీకు భౌతిక సంతోషం కలుగుతుంది మీ పూర్వీకులు కూడా సంతోషిస్తారు మహాశివరాత్రి రోజున గోధుమలు దానం చేయడం వల్ల మీకు శివుని అనుగ్రహం దక్కుతుంది శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి నమ్ముతారు మహాశివరాత్రి రోజున గోధుమలతో ఈ పరిహారాన్ని పాచ పాటించడం వల్ల మీ ఇంట్లో ఆనందం పెరుగుతుంది నమస్తే ఓం నమ శివాయ ఓం నమ శివాయ మహాశివరాత్రి పర్వదినాన శివలింగం దగ్గర దీపం వెలిగించడం వల్ల తమ జీవితంలో నెలకొన్న చీకట్లన్నీ పోతాయి